హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం కిరాక్ బాయ్స్ అండ్ కిలాడీ గర్ల్స్లో అయితే నిజంగానే ప్రీ ఫినాలి అనగానే ఒక మంచి వైప్ అయితే వచ్చేసింది. చక్కటి డ్రెస్సెస్తో, అలాగే హుషారైన యాంకరింగ్తో, అలాగే కంటెస్టెంట్స్ కూడా ఎక్కడా తగ్గేదే లేదనకుండా మంచి మంచి కలర్ఫుల్ డ్రెస్సెస్తో వీళ్ళైతే వచ్చేసారు. వీళ్ళు డ్రెస్సెస్ మాత్రమే కాదండి, మంచి మంచి గిఫ్ట్స్తో కూడా వచ్చేసారు. ఆ మంచి మంచి గిఫ్ట్స్లో చాలా ఫన్ ఫన్గా అయితే జరిగిపోయిందనే చెప్పాలి. సో ఒకరికి ఒకరు Gifts ఇచ్చుకుంటూ వాళ్ళ యొక్క జర్నీ మొత్తంలో వాళ్ళ బాండింగ్ ఎలా ఏర్పడింది, ఎలా ఉండబోతుందనే మాటల్లో ఈ వారం అయితే కిరాక్ బాయ్స్ అండ్ కిలాడీ గర్ల్స్ అయితే ఉండబోతుంది. మంచి మంచి గేమ్స్తో కూడా జరగబోతుంది. సో ఫస్ట్ అయితే మానస్ వచ్చేసి తేజుకి మల్లెపూలు అలాగే బొట్టు అవన్నీ అయితే గిఫ్ట్గా ఇచ్చేస్తాడు. ఇదేంట్రా, ఏ మగాడు కూడా ఎప్పుడు ఇలాంటి గిఫ్ట్ ఎవరికి ఇచ్చుండ్రేమో, నువ్వే ఫస్ట్ మగాడివి ఇలాంటి గిఫ్ట్ ఇవ్వడం అని చెప్పి తేజు అయితే చెప్తుంది. సో ఇచ్చిన దానికి తను హ్యాపీగా మంచిగా రిసీవ్ చేసుకొని దాన్ని పెట్టుకొని బొట్టు పెట్టుకొని చూపిస్తుంది అందరికీ. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక అమర్ని అయితే ఏడిపించడానికి మన దేవ్జాని ఒక నాప్కిన్ అయితే తీసుకుని వస్తుంది. మన అమర్ అయితే నా కోసం ఏదైనా లవ్ హార్ట్ షేప్ది ఏదైనా తీసుకుని వచ్చి ఉంటుందని చెప్పేసి ఫన్గా అయితే చెప్తూ ఉంటాడు. సో తీసుకొచ్చింది నాప్కిన్ అనమాట. అదేంటి నాప్కిన్ ఎందుకు తీసుకొచ్చావని శ్రీముఖి అడిగితే, ఈ అబ్బాయి అందరూ అమ్మాయిల్ని చూసి చొంగ కార్చుకుంటాడు తుడుచుకునే దానికి అని చెప్పేసి ముద్దు ముద్దుగా అయితే చెప్పేస్తుంది. సో అందరూ నవ్వుతూనే ఉంటారు. అలాగే విష్ణు వచ్చేసి సారీ పృథ్వీ వచ్చేసి విష్ణుకి ఒక బొమ్మనైతే తీసుకుని వచ్చి, ఇదే మినీ పృథ్వీ, నీ దగ్గర ఎప్పుడు పెట్టుకో అంటే, నాకు ఈ మినీ పృథ్వీ కాదు, నాకు ఇంకొక రకంగా వచ్చే మినీ పృథ్వీ కావాలి అన్నట్టుగా అయితే తను కూడా చెప్తూ ఉంటుంది. సో ఇలా వీళ్ళంతా చెప్తూ ఉంటే ఇక ఇమ్మాన్యుయల్ మనసులో అసలు ఏముందా అని చెప్పేసి దేవ్జాని ఇమ్మాన్యుయల్ని టచ్ చేయగానే ఒక హాఫ్ ఫోటో అయితే చూపిస్తారు. ఏ ఏంటి అని చెప్పేసి ఆ ఫోటోని చూడగానే ఒక చంప మీద ఒక చిన్న దెబ్బ అయితే కొడుతుంది. రే ఇట్లాంటి ఫొటోస్ కాదురా, ఫుల్ ఫోటో పెట్టండి రా అని చెప్పేసి ఇమ్మాన్యుయల్ అయితే జోక్ చేయగానే సో ఇమ్మాన్యుయల్ మనసులో దేవ్జాని ఉన్నట్టు ఫోటో అయితే పెట్టేస్తారు. ఇలా కామెడీ కామెడీగా జరుగుతున్న ఈ యొక్క కిరాక్ బాయ్స్ అండ్ కిలాడీ గర్ల్స్లో అయితే ఇద్దరు హీరో హీరోయిన్స్ అయితే వచ్చేస్తారనమాట. ఒకరు వచ్చేసి రీతు వర్మ అండ్ సూర్య, వీళ్ళిద్దరూ దేవిక అనే ఒక వెబ్ సిరీస్ ఏదో చేశారు కదా, సో వాళ్ళిద్దరైతే హీరో హీరోయిన్స్ వచ్చేస్తే. సో ఇంకా ఇమ్మాన్యుయల్ కామెడీ చూడాలి. నాకు ఇష్టమైనది ఒకటే ఒకటి ఒకటి రీతు వర్మ, ఇంకొకటి షవర్మ అని చెప్పేసి తన మీదైతే ఒక కవిత్వం చెప్పేసి ఏదో చెప్తుంటే ఇంకా రీతు వర్మ అయితే ఇది కాంప్లిమెంటో అసలు నన్ను ఏమంటున్నాడో తెలియదు కానీ మరి నా గురించి అయితే మంచిగా చెప్పాడని ఒక మంచి హగ్ అయితే ఇచ్చేస్తూ ఉంటుంది. అలాగే ఇంకా రోహిణి ఉంది కదా, సూర్య నేనైతే నీకు అవుతాను భార్య అని చెప్పేసి తను కూడా తన మీద ఒక కవిత అయితే చెప్తూ ఉంటుంది. ఇలా ఫన్ ఫన్గా అయితే సూపర్గా ఎపిసోడ్ అయితే ఉండబోతుందని నాకైతే అర్థమైపోతుంది. సో మీరంతా కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ని చూసి ఇంకా టూ వీక్సే కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీళ్ళంతా ఫన్ ఫ్రస్ట్రేషన్ ఏ లెవెల్లో ఉండబోతుందో చూసేద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank.